నమస్తే అండి. నిన్న పవన్ కళ్యాణ్ గారు తూర్పుగోదావరి జిల్లాలో నిడదవోలు నియోజకవర్గంలో పెరవలి అనేటువంటి గ్రామంలో అమరజీవి పొట్టి శ్రీరాములు గారి పేరుతో ఒక తాగునీటి ప్రాజెక్టు శంకుస్థాపన చేశారు. ఆ సందర్భంగా ఆయన మాట్లాడినటువంటి మాటలు అంటే, పవన్ కళ్యాణ్ గారు పదవి చేపట్టిన తర్వాత అంత అంత ఉగ్రరూపాన్ని ప్రదర్శించటం, అంత ఆగ్రహంగా మాట్లాడటం, వారాహి యాత్రలో ఆయన యొక్క ప్రసంగాల తర్వాత ఆ స్థాయి ప్రసంగాన్ని నిన్న ఆయన చేశారు. ఆద్యంతం చాలా విషయాలపైన ఆయన చాలా చక్కగా ప్రసంగించారు. జరుగుతున్నటువంటి పరిణామాలు ఏంటి, రాజకీయంగా డెవలప్మెంట్స్ ఏంటి, మన రాష్ట్రంలో ఏం జరుగుతుంది అనే విషయాలపైన ఆయన చాలా చక్కగా ప్రతి పాయింట్ని కూడా ఆయన టచ్ చేశారు. ప్రధానంగా ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయాల్లో జరుగుతున్నటువంటి దౌర్జన్యం, ఓడిపోయి కూడా ప్రతిపక్షంలో ఉండి కూడా బెదిరిస్తున్నటువంటి విధానం, వైస్ వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి అందరూ కూడా వాళ్ళు బెదిరిస్తూ మాట్లాడుతున్నటువంటి వైనం విధానాన్ని ఆయన చాలా చక్కగా కౌంటర్ చేశారు. ఒక పక్కన తెలుగుదేశం పార్టీ నాయకులు ఎందుకో బలంగా ప్రతిపక్షాన్ని ఎదుర్కోలేకపోతున్నారేమో అనిపిస్తుంది. పీపీపీ విధానం పైన జగన్మోహన్ రెడ్డి గారి వాదనని ఆ మెడికల్ కాలేజీలపైన ప్రజలు కూడా నిజమని నమ్మేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇది నిజం కాదు, వాస్తవం ఇది, పీపీపీ విధానం అనేది ఇప్పుడు కొత్తగా ప్రవేశపెట్టింది కాదు, రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకొచ్చింది పీపీపీ విధానంలోనే, దాంతోపాటు అనేక సేవలు దేశంలో జరుగుతున్నటువంటి అనేక సేవలు పీపీపీ విధానంలోనే జరుగుతున్నాయి. నేషనల్ హైవేస్ వాజ్పేయి గారు ప్రవేశపెట్టినటువంటి పీపీపీ విధానం ద్వారానే నేషనల్ హైవేస్లో ఈ స్థాయి డెవలప్మెంట్ సాధ్యమైంది. గతంలో నేషనల్ హైవేస్ ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి, గతంలో ప్రభుత్వ సేవలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి అని అనేటువంటి విషయాన్ని, అంటే ప్రభుత్వ సేవలలో పీపీపీ విధానాన్ని, అంటే ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ అనేటువంటి విధానం ద్వారా అమలు జరుగుతుంటే వాళ్ళు ఏదో కొత్తగా కూటమి ప్రభుత్వం పీపీపీ విధానాన్ని తీసుకొచ్చిందని, మెడికల్ కాలేజీలను ప్రైవేటైజ్ చేస్తున్నారని పెద్ద ఎత్తున వైసీపీ నాయకులు, కార్యకర్తలు వాళ్ళు ర్యాలీలు చేసి కోటి సంతకాల ఉద్యమం అని వాళ్ళు పెద్ద ఎత్తున వాళ్ళు ప్రచారాలు చేసుకుంటుంటే దాన్ని కౌంటర్ చేయటంలో విఫలమయ్యారు. వాస్తవంగా చెప్పాలంటే నిన్న పవన్ కళ్యాణ్ గారు ఆ బెదిరింపుల్ని టార్గెట్ చేస్తూ మాట్లాడినటువంటిది, అంటే రాష్ట్రంలో ఒక పక్కన అభివృద్ధి జరుగుతూ ఉంటే అభివృద్ధి అభివృద్ధిని అడ్డుకునే విధంగా ప్రతిపక్షాలు మాట్లాడుతూ ఉంటే చూస్తూ ఊరుకోము. యోగి ఆది యోగి ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి గారి ట్రీట్మెంట్ ఏదైతే ఉందో ఆ ట్రీట్మెంట్ ఇక్కడ కూడా ఇప్పిస్తాము అనేటువంటిది అంత బలంగా, అంత ధైర్యంగా. దానికి తోడు మరొకటి ఏంటంటే, మీరు బెదిరిస్తున్నారు, ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నప్పుడే బెదిరించాము, అధికారంలో ఉన్నప్పుడే మేమేంటో చూపించాం మీకు, మళ్ళీ అధికారంలోకి వస్తే మీరు పీకేదేంటి అనేటువంటి పరుషమైన పదజాలాన్ని కూడా ఆయన వాడారు. అంటే ప్రతిపక్షాన్ని ఎదుర్కోవటానికి, జగన్ ఎదుర్కోవటానికి పవన్ కళ్యాణ్ మాత్రమే, పవన్ కళ్యాణ్ గారు మాత్రమే ఎదుర్కోగలుగుతారు. జగన్ గారికి సరైనటువంటి పోటీగా మాట్లాడగలిగేటువంటి శక్తి ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ గారికే ఉంది అనే విషయాన్ని, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో జగన్ వర్సెస్ పవన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, జగన్కి కౌంటర్ ఇవ్వగలిగేటువంటి శక్తి పవన్ కళ్యాణ్ గారికే ఉంది అనేటువంటిది నిన్న పవన్ కళ్యాణ్ గారి యొక్క స్పీచ్తో రుజువైంది. దాంతోపాటు కూటమి పార్టీల్లో ఏదైనా భూదందాలు జరిగినా, అక్రమాలు జరిగినా కూడా సహించేది లేదు. క్యాబినెట్ మీటింగ్లో నేను ప్రత్యక్షంగా చెప్పటం జరిగింది. అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి పార్టీలు, కొంతమంది జనసేన పార్టీ ఎమ్మెల్యేలు లేకపోతే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఆయా నియోజకవర్గాల్లో కొంత అవినీతికి పాల్పడటం, కొన్ని చోట్ల భూ భూదందాలకు పాల్పడటం, ప్రైవేట్ సెటిల్మెంట్లో తలదొర్చడం, ఇలాంటి కార్యక్రమాలు కొన్ని చేస్తున్న చేస్తున్న విషయాన్ని మొన్న క్యాబినెట్ మీటింగ్లో పవన్ కళ్యాణ్ గారు ప్రస్తావించారు. దానిపైన చంద్రబాబు గారు కూడా సీరియస్ అయ్యారు. అంటే ఇలాంటి విషయాలు చాలా జరుగుతూ ఉన్నాయి, మా కూటమిలో తప్పులు జరిగినా సహించం అనేటువంటి విషయాలు సోషల్ మీడియాలో కానీ బయట కానీ ప్రతిపక్ష పాత్ర పేరుతో మాట్లాడండి, కానీ ఒక గీత ఉంటుంది, ఆ గీత దాటి మాట్లాడితే సహించేది లేదు, అబద్ధాలను ప్రచారం చేస్తే సహించేది లేదు. ఆరోపణలు చేయండి, కానీ ఆరోపణలు ఎలా ఉండాలి అంటే రాజకీయంగా ఆరోప ఆరోపణలు చేయండి, వాస్తవాలు ప్రజలకు చెప్పండి, దానిపైన చర్చ పెట్టండి. అంతేగాని అనవసరమైనటువంటి విమర్శలు ప్రభుత్వ ప్రతిష్టను దిగజార్చేలాగా, రాష్ట్రం నష్టపోయేలాగా. అక్కడే పొట్టి శ్రీరాములు గారు ప్రాణత్యాగం చేసి రాష్ట్రాన్ని తీసుకొస్తే ఈ రాష్ట్రాన్ని ముక్కలు చేస్తా అంటే ఒక్క ఎంపీ మాట్లాడలేదు. ఆ భయం ఈ రాష్ట్రం దీనివల్ల చాలా నష్టపోయింది. ఇలాంటి వ్యక్తుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి అనేటువంటి విషయాల్ని ఆయన మాట్లాడినటువంటి విధానం, అన్ని విషయాలు కూడా. అంటే ఒక పొట్టి శ్రీరాములు గారికి ఆయన ప్రాణత్యాగం ద్వారా రాష్ట్రం ఏర్పడితే ఆయన పేరు ఒక పథకానికి పెట్టడం అనేది ఆయన యొక్క ఆలోచన విధానానికి, ఆయన యొక్క భావన, అంటే పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన విధానానికి ఇది ఇది నిదర్శనం.
ఆయన డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టమని మధ్యాహ్న భోజన పథకానికి సూచించడం ఆయన యొక్క ఆలోచన. అంటే రాజకీయ నాయకులు అక్కడ డబ్బులు సంపాదించుకొని రాజకీయ అధికారాన్ని ఉపయోగించుకొని వాళ్ళ పేరు పెంచుకోవటం కోసం వాళ్ళ విగ్రహాలు పెట్టి వాళ్ళ పేర్లు పెట్టుకుని పథకాలకి వాళ్ళు లబ్ధి పొందుతున్నటువంటి దానికి భిన్నంగా పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి రాజకీయం దీంట్లో మనకు కనబడుతుంది. అదేవిధంగా ఆయన మాట్లాడినటువంటి తీరు కానీ విధానం కానీ commitment towards development towards state, రాష్ట్రానికి సంబంధించి లేకపోతే ఈ రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి ఆయన అదే చెప్తున్నారు. నేను తగ్గాను, చాలామంది చాలా విమర్శలు చేశారు, కానీ తగ్గటం యొక్క ఉద్దేశం ప్రజల గురించి రాష్ట్రం గురించి ఆలోచించి తగ్గాను కాబట్టి ఈరోజు డెవలప్మెంట్ జరుగుతుంది. నేను తగ్గటం నా స్వార్థం కోసం కాదు, లేకపోతే నా కోసం కాదు అనేటువంటి విషయాలు. అంటే చాలా రోజుల తర్వాత ఆయన చాలా ఓపెన్గా జరుగుతున్నటువంటి పరిణామాలు, ఒక పక్కన తెలుగుదేశం పార్టీ కూడా ఆయన కొన్ని విషయాల్లో చురకలేసినట్టు కనపడింది ఆయన ఉపన్యాస ధోరణిని బట్టి చూస్తే. ప్రతిపక్షాన్ని టార్గెట్ చేశారు, స్వపక్షమైనటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది నాయకుల తీరు, వాళ్ళ యొక్క ప్రవర్తన కూడా ఆయన చెప్పకనే చెప్పినట్టయింది, చెప్పకనే హెచ్చరిక చేయకనే చేసినట్లుగా భావించవచ్చు. ఏదేమైనప్పటికీ పవన్ కళ్యాణ్ గారి యొక్క రోలు ఆంధ్రప్రదేశ్లో లేదా కూటమి ప్రభుత్వంలో ఆయన ఎక్కడా తగ్గకుండా, ఆయనకి తక్కువ సీట్లున్నా తక్కువ మంది ఎమ్మెల్యేలున్నా ఆయన తన యొక్క వ్యక్తిత్వాన్ని లేకపోతే తన యొక్క ఐడెంటిటీని కోల్పోకుండా ఆయన రాజకీయాలు చేస్తున్నటువంటిది అయితే మనకు కనబడుతుంది. నిన్న ఉపన్యాసం కూడా దానికి దానిలో ఒక ఎలిమెంట్గానే మనం చూడాల్సి ఉంటుంది. చూద్దాం ఏం జరుగుతుంది.